Anantapur parliament పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో ఈసారి ఏ పార్టీ అత్యధిక స్థానాలు గెలవడానికి అవకాశం ఉందో చూద్దాం. గడిచిన ఎన్నికల్లో ycp క్లీన్ స్వీప్ చేసింది. ఈ పార్లమెంటు పరిధి అలాగే హిందూపూర్లో మెజారిటీ సీట్స్ని అయితే గెలిచేసింది ycp. అయితే ఈసారి మాత్రం తెలుగుదేశం మేము స్ట్రాంగ్గా ఉన్నాం, ఖచ్చితంగా మెజారిటీ సీట్స్ మేమే గెలుస్తాం, తెలుగుదేశం కాన్ఫిడెంట్గా ఉంది. అయితే గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ ఎలా ఉంది, ఏ పార్టీ అత్యధిక స్థానాలు గెలవడానికి అవకాశం ఉంది అనే అంచనా ఒకసారి చూద్దాం. అనంతపూర్ పార్లమెంటు పరిధిలో రాయదుర్గం, ఉరవకొండ, గుంతకల్లు, తాడిపత్రి, సింగనమల, అనంతపూర్ అర్బన్ అలాగే కళ్యాణదుర్గం ఈ ఏడు నియోజకవర్గాలు వస్తున్నాయి. ఇక రాయదుర్గం సంగతి చూస్తే కనుక ఇక్కడ ఇరు పార్టీ అభ్యర్థులకి సమాన అవకాశాలు ఉన్నాయి. సో ఇద్దరిలో ఎవరైనా గెలిచే ఛాన్స్ ఉంది, ఎవరు గెలిచినా స్వల్ప మెజారిటీతోనే గెలుస్తారు. ఉరవకొండ కూడా అలానే ఉంది, ఇద్దరికి సమాన అవకాశాలు ఉన్నాయి. ycp అభ్యర్థికి ఇటువైపు తెలుగుదేశం నుంచి పయ్యావుల కేశవ్ గారు ఉన్నారు, ఆయనకు కూడా సేమ్ సమాన అవకాశాలు కనపడుతున్నాయి. ఖచ్చితంగా తెలుగుదేశం కానీ ycp కానీ ఎడ్జ్లో ఉన్నట్టు కనపట్ల ఎవరు గెలిచినా స్వల్ప మెజారిటీతోనే గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక గుంతకల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. తాడిపత్రి ఇక్కడి నుంచి తెలుగుదేశం అభ్యర్థి గెలవడానికి అయితే పుష్కలంగా ఉన్న అవకాశాలు. సింగనమల ycp ఖాతాలో పడే అవకాశం ఉంది. అనంతపూర్ అర్బన్ ఇది తెలుగుదేశం పార్టీ ఖాతాలో పడే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. కళ్యాణదుర్గం ఇది ycp గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్గా anathapuram పార్లమెంట్ పరిధిలో ycp మూడు సీట్లు గెలవడానికి అవకాశం ఉంది, తెలుగుదేశం పార్టీ రెండు సీట్లు గెలవడానికి అవకాశం ఉంది. టఫ్ ఫైట్ రాయదుర్గం అలాగే ఉరవకొండ ఈ రెండు చోట్ల ఇద్దరికి సమాన అవకాశాలు ఉన్నాయి. ycp అండ్ తెలుగుదేశం ఎవరైనా గెలవచ్చు. ఇద్దరిలో ఎవరు గెలుస్తారు అనేది ఖచ్చితంగా రిజల్ట్ తర్వాతే తెలిసే అవకాశాలు ఉన్నాయి. అంత నెక్ టు నెక్ ఫైట్ నడుస్తుంది. సో ఈ పార్లమెంట్ పరిధిలో ప్రస్తుతానికైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొద్దిగా ఆధిపత్యాన్ని చూపిస్తుంది. రెండు వేల పంతొమ్మిది రిజల్ట్స్ని ఈసారి కూడా రిపీట్ చేసే అవకాశాలు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పుష్కలంగా కనపడుతున్నాయి. మరి పోలింగ్ తర్వాత రిజల్ట్ తర్వాత ఏం జరుగుతుంది అనేది మాత్రం చూడాల్సి ఉంది.